దాదాపు 40 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దారుణమైన అరాచకాలు కళ్ళ ముందు విజువల్స్ రూపంగా రోజు దర్శనమిస్తూ ఉన్నాయి. గొడవలు, రాజకీయ గొడవలు, ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే, మరొక వైపు అప్పుడే గుడ్లు తెరిచిన పసి పిల్లల మీద నుంచి మొదలెడితే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు నుంచి మహిళల వరకు ఉన్మాదులు ఏ విధంగా తెగబడి హత్యలు, అత్యాచారాలు, అసలు అదొక వర్ణనాతీతం. చివరికి ఏదో పశువులను కూడా వదిలిపెట్టకుండా దారుణం ఇవన్నీ జరుగుతూ ఉంటే, మరొక వైపు ఈ కూటమి పార్టీ, అధికార పార్టీ నేతలు ఎవరెవరైతే ఉంటారో వీళ్ళు అధికారుల మీద తెగబడడం మీద మరొక ఎత్తు. లేడీ ఎండిఓలని గుడలు కూడా తీసిదంతామంటారు. ఆ ఎర్రి డాష్ నా కొడుకులు వచ్చి మరి మా ఇంట్లో ఏమైనా పని చేస్తారా, చేయమని చెప్పే కదా ఆ ఎర్రి డాష్ అని చెప్పి చెబుతారు. ఆ ఎర్రి డాష్ నా కొడుకు సరే ఆపమని చెప్పి చెబుతారు. రకరకాలుగా అనుకోండి. అదంతేనా, చివరికి గంజాయి మద్యం మత్తులో పోలీసుల మీద దాడి చేసి చేతులుగా నిరగొట్టేస్తున్నారు. మనం చూసాంగా నిన్ననే సాక్షాత్తు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఆసుపత్రికి వెళ్ళి, ఎట్లో మేడం వెళ్ళారు, మరి అటుకి వెళ్ళరు ఏదో మరి వాళ్ళ డిపార్ట్మెంట్ కాబట్టి పోలీసు చేయగని రీపేటలు కొట్టారు కాబట్టి ఆ మందాగే వాళ్ళు వెళ్ళి పరామర్శించకపోయినట్టున్నారు. నిన్న ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించి వచ్చారా? ఆమె నిన్న పరామర్శించింది తిరక్క ఒక రోజు కూడా తిరక్కముందే, మళ్ళీ ఒక రోజు కూడా తిరక్కముందే మళ్ళీ అదే విశాఖపట్నంలోనే, అదే విశాఖపట్నం పరిధిలోనే మళ్ళీ ఈసారి మద్యం మత్తులో ఉన్న వాళ్ళు టీడీపీ నాయకులు పోలీసుల మీద అదేం బరితెగింపు బాబోయ్. అది కూడా అచ్చెన్నాయుడు గారి పేరు చెప్పి, అచ్చెన్నాయుడు గారి అంటే పేరు గుర్తొస్తుంది, ఆయన చెప్పిండేదే కదా, ఒక పసుపు బిళ్ళ తీసుకోమండి, టీ కాఫీలు ఇచ్చి పని చేయాలి, ఒకవేళ పని చేయకపోతే ఇంకా వాళ్ళ గురించి నేను మీకు చెప్పక్కర్లే, వాళ్ళ సంగతి ఎట్లా చేయాలో నేను చూస్తాను, నేను చూసుకుంటా. పసుపు బిళ్ళ తీసుకోకపోతే మీ కాఫీ టీలు ఇచ్చి కూర్చోబెట్టి మీ పని చేయాలని చెప్పి అన్నారా? మరి ఇంకా కాఫీ టీలు ఎందుకు, మందుగానే పోసి మా పని చేయాలి అని చెప్పి అనుకున్నారేమో టీడీపీ నాయకులు. విశాఖపట్నం నడి రోడ్ల మీద తాగి కార్లు తోలుతూ ఉంటే ట్రాఫిక్ పోలీసులు అడ్డుకొని ఏంది తాగి తోలుతున్నారని చెప్పి కేసు రాసే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద వీళ్ళు చూపించిన రంగం మాస్టరు అబ్బాబాబాబాబా తాగే మమ్మల్ని అధికార పార్టీరా, అచ్చెన్నాయుడు మనుషులు రా, ఏ ఎస్ఐని, సిఐని, కమిషనర్ను అందరినీ బీహార్కి పంపుతాం, మా కథ ఏందో చూస్తారు. అవును మేము తాగుతాం రా, అధికార పార్టీ వాళ్ళం, మా కారు లేక అంత తోడు వేరా నువ్వు, మా కారు లేకపోతే అంత వేరా, అంత తోడు వేరా. అరే హోమ్ మినిస్టర్ కూడా మా కిందనే ఉంటారు, ఏందో మరి అది నాకు అర్థం కాదు. హోమ్ మినిస్టర్ కూడా మా కిందనే ఉంటారు. అచ్చెన్నాయుడు అంగంగా సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు పేరు చెబుతూ ఉన్నారు. రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి మా మనుషులు, హోమ్ మినిస్టర్ మా కింద ఉంటుంది, మమ్మల్ని ఆపుతావా? నిన్నేందిరా మేము అడుక్కునేది కేసు రాయొద్దని.
మేము కమిషనర్ గారికి వీఆర్కి పంపుతాం రా మేము, చూస్తూ ఉండు అని చెప్పి ఏం తెగబడడం, ఏం తెగబడడం. నిజంగానే ఏం అద్భుతాలు చూస్తున్నామా ఆంధ్రప్రదేశ్లో.